ఒక మోస్తరుగా ఆడిన సినిమాలని చెప్పినా ప్రేక్షకుల వరకు అవి హిట్ సినిమాలే సార్. ఎందుకంటే ప్రతి సినిమాకి ఒక ముద్ర ఉంది, వంశీ గారి ముద్ర.
అంటే మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటి గుర్తొస్తుందండి. ఒక మోస్తరుగా ఆడిన ఒక సినిమాకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలియదు. ఆ సినిమా పేరు శ్రీ కనకమహాలక్ష్మి రికార్డింగ్ డైరెక్టర్.
చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ముందు మా అన్నయ్య మా ఇంట్లో మొదలు పెడితే ఆయన పదే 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 ఆ సినిమా వేసుకుని చూస్తారు.
అది ఆ సినిమాకి అమెరికాలో అది ఎంతమంది ఫ్యాన్స్.
అవును, చెప్పండి సార్.
మీకు సంగతి తెలుసా? 23 రోజుల్లో తీశాను ఆ సినిమాని, ఓన్లీ 23 డేస్.
ఎలా సార్?
అంటే ఇప్పుడు కెమెరాలు అయ్యి ఇలా వచ్చేసాయి కదా ఆన్లైన్, అప్పుడు లేవు కదా. ఆ రోజుల్లోనే 3 కెమెరాలు పెట్టి మొత్తం ఫుల్ సాంగ్ రిహార్సల్ చేయించేసి 3 కెమెరాలు పెట్టి సౌండ్ స్టార్ట్ చేసి ఎండ్ అయ్యేసరికి పాట అయిపోయింది.
అబ్బో!
అప్పుడు ఆ రోజుల్లో, ఇది ఎప్పుడు 86 ఇవన్నీ అప్పుడే చేసి
కానీ అంటే 23 రోజులు షూటింగ్ టైము, అంతకుముందు ప్రిపరేషను, ఆర్టిస్టులకు చెప్పడాలు, ఇంత హడావుడి ఉండేదా? అక్కడికక్కడేనా?
అక్కడికక్కడే అంతాను. ఆ కోట శ్రీనివాసరావు వాళ్ళంతా బిజీగా ఉన్న రాళ్లపల్లి వాళ్ళంతా మళ్ళీ మన దగ్గరికి రిహార్సల్ చేయడానికని లేకపోతే మన వినడానికి వస్తారా? అబ్బే స్పాట్కి వచ్చి అక్కడే.
అబ్బే! మీరు చిత్రీకరించిన హీరోయిన్స్లో సార్ మోస్ట్ బ్యూటిఫుల్ ఎవరు? ఇది అడగలేక ఆపుకోలేక అడుగుతున్నా.
అంటే ఒకే మనిషి అండి, ఇంకెవరూ లేరు.
భానుప్రియ గారు. ఇంకెవరు లేరు. భానుప్రియ గారితో మీ ప్రయాణంలో ఆవిడకి మీరు నేర్పించిన నటన మెళుకువలేంటి? అంటే ఎందుకంటే ఆవిడ ఒక ఫ్రెష్ ఫేస్, రంగు తక్కువ, ఇది కూడా గతంలో అక్కడక్కడ చెప్పారు, పూర్తిగా కాదు, కానీ రంగు తక్కువ. ఎలా కన్విన్స్ అయ్యారు మీరు అంతటి ఒక అందగత్తె అవుతుంది ఈవిడ అని? ఆ తర్వాత ఆవిడ ఒక ట్రెండ్ సెటర్, స్వర్ణకమలం కావచ్చు, తర్వాత ఇతర సినిమాల్లో కూడా.
ఏమో అండి, నాకు అనిపించిందండి ఆ మనిషి గురించి. నేను ఏదైతే ఫీల్ అయ్యానో ఆ ఫీల్ నిజమైంది అంతే. ఆ మనిషిని నేనే మళ్ళా నాతో పాటు కెమెరామెన్ కూడా కన్విన్స్ కాలేదు ఆ మనిషిని హీరోయిన్ అంటే. ఆహా ఆహా లేదు.
అవలేదు అవలేదు, అదే అదే అవును.
అది కూడా చెప్తే ఆ మధ్య అతనికి ఎక్కడ కోపం కూడా వచ్చింది. ఏ ఎవ్వరూ కాలేదండి.
ఏమన్నారు?
అతను అంటాడు ఆ తెల్ల గులాబీలు అనే సినిమాకి ఇతనే కెమెరామెన్, ఆ అమ్మాయి బాగుంటుంది ఆ అమ్మాయిని పెట్టి అంటాడు.
సూట్ కాదన్నారా?
ఆ అమ్మాయి పేరు కల్పన, ఇళవరసి అండి తమిళ్లో. లేదు నాకు ఈ మనిషే బాగుంది. ఆ తర్వాత కొంతమంది మొన్న సినిమా ఒక మోస్తరుగా ఆడింది నీది, ఇదేదో బంగారు లాంటి ఛాన్సు, శంకరాభరణం తీసిన కంపెనీ వాళ్ళు ఇచ్చారు నీకు ఛాన్సు, దీన్ని సద్వినియోగం చేసుకో. ఏంటి ఆ నల్లటి మేడిగుడ్లు దాన్ని పట్టుకుని విశాల నేత్రాలు అంటావేంటి, ఇలా మాట్లాడారండి కొంతమంది. నాకు ఆ అమ్మాయే బాగుంది. అయితే ప్రొడ్యూసర్స్ వాళ్ళు బాగుందన్నానికి కారణం ఏంటంటే, సెవెన్ స్టార్స్ కలర్ ల్యాబ్ అని ఉస్మాన్ రోడ్లో ఘంటసాల గారి ఇంటి దగ్గరలో ఉందండి. అక్కడ పెద్ద పెద్ద ప్రింట్లు వేయించేసానండి. ఈ అమ్మాయి ఫోటో సెషన్ పెట్టి స్టిల్స్ తీసాను కదా, ఆ పెద్ద ప్రింట్లు వేసాను. వేయించి ప్రొడ్యూసర్ గారి ఇంట్లో పెట్టానండి. ఓ రోజున విశ్వనాథ్ గారు ఏదో పనుండి వచ్చారు అక్కడికి. ఆయనకి ఏది నాయసారు భార్య జయలక్ష్మి గారు, డైరెక్టర్ గారికి చూపిద్దాం, వంశీ అమ్మాయి బాగుంది అంటున్నాడు కదా, ఆయన ఏమంటారు అంటే మొత్తం అంతా తిరిగేసి నాకేసి బాగున్నాయి అన్నారు ఆయన. ఒకసారి ఆ మాట ఆయన అనేసరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా థ్రిల్ అయిపోయారు. ఆవిడ తలుపు వెనకాలండి మా నాగేశ్వర గారి భార్య, ఆ అమ్మాయికి కొంచెం మెల్లనుకుంటానండి అంతే. మెల్లైతే అదృష్టం కదా అని వెళ్ళిపోయారు.
అవును. ఓహో, అక్కడతో సెట్ అయిపోయారు.
అంతేనండి, అక్కడితో సెట్ అయిందండి. ఆ తర్వాత ఆ సినిమా తర్వాత బిజీ అయింది తను సితార తర్వాత. నేను అడిగాను, బిజీ అయ్యట కదా నువ్వు అని. ఏం బిజీ, మోడర్న్ డ్రెస్సులు ఉన్న క్యారెక్టర్లు ఎవరు ఇవ్వట్లేదు అంది. అప్పుడు అన్వేషణలో తన్ని మోడర్న్ డ్రెస్సులతో చూపించాను.
వేశారు మీరు. ఓహో, అద్భుతం.
చూపించేసరికి అక్కడి నుంచి ఈ చిరంజీవి గారి సినిమాలు అయితే కృష్ణ గారి సినిమాలు, శోభనబాబు గారి సినిమా, ఇలాగా.
గువ్వా గోరింకతో మొదలుకొని అసలు ఒక స్టెప్, అన్ని స్టెప్పులు, అన్ని డ్రెస్సులు వేశారు.
ఆ తర్వాత సినిమా ప్రేమించి పెళ్ళాడు. ఇలాగ మీలాగ శారీ కట్టుకుని చక్కగా పెద్ద బొట్టు అక్కడే మొదలైంది ఆ సినిమాతోనే, పెద్ద బొట్టు అలాగ ఆ సినిమాలో చూపించానండి.
అవును అవును.
ఆ తర్వాత క్లాసికల్ డ్యాన్సర్గా ఆలాపన, అదే ఆఖరి ఫిల్మ్ ఆవిడతో.
ఎలా ఉండేది సార్ భానుప్రియ గారి డాన్స్? ఇప్పటికి కూడా స్వర్ణకమలంలో ఆవిడ గ్రేస్, ఆరితేరిన క్లాసికల్ డాన్సర్స్ అంటే పర్ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో స్టేజ్ల మీద పెద్ద పెద్ద గంట 2 గంటల ప్రదర్శనలు ఇచ్చే వాళ్ళకంటే కూడా భానుప్రియ గారి అభినయం, ఆవిడ నృత్యం అంటే అంత అందంగా ఉంటుందంటారు. ఒక డైరెక్టర్ కళ్ళతో మీరేం ఫీల్ అయ్యారు ఆవిడ నటన, ఆవిడ డాన్స్ చూసి?
నేను ఫీల్ అవ్వడం కాదండి, ఒక్క హీరోయిన్తో మట్టుకి తన అంటే ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, భానుప్రియగా అది ఫోర్స్ అండి, వాళ్ళ చెల్లెలిది గ్రేస్, విపరీతమైన ఫోర్స్తో చేస్తాడు తను. వాళ్ళ చెల్లెలు చాలా గ్రేస్తో చక్కగా చేస్తుంది శాంతిప్రియ. అది అంటే అమ్మాయికి నేను నిశాంత అని పేరు పెట్టాను, వాళ్ళు మార్చుకున్నారు అనుకుంటా తర్వాత శాంతిప్రియ అని పక్కన పెట్టండి, అది అప్రస్తుతం. అయితే ఒకే ఒక హీరోయిన్తో భానుప్రియ డ్యాన్స్ గురించి మాట్లాడాను. ఆ అమ్మాయి కూడా తలంచి అద్భుతం కదండి ఆ భానుప్రియ అంది. ఆ అమ్మాయి ఎవరంటే శోభన. ఏప్రిల్ 1 విడుదలప్పుడు
అవును, శోభన గారు కూడా భలే డాన్స్.
కాబట్టే శోభనతో మాట్లాడాను. శోభన అద్భుతంగా యాక్సెప్ట్ చేసిందండి ఆ రోజుల్లో.
ఏంటి భానుప్రియ గారి నృత్యం గురించి?
అవునండి,
శాంతిప్రియ గారు గ్రేస్ అంటే ఏమిటి సార్ అర్థం ఏంటి?
మీకు ఆ గ్రేసు ఫోర్సును అయ్యో రెండు షాట్లు, అయ్యో రెండు షాట్లు చూపిస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలను, మామూలుగా నోటితో నేను చెప్పలేనండి.
ఆహా. అంటే భానుప్రియ గారి ఆవిడ బాడీ లాంగ్వేజ్లోనే ఒక ఫోర్స్ ఉంటుందంటారు.
ఫోర్స్ ఉందండి. ఆ చెల్లెలు చాలా గ్రేస్గా గమాత్తుగా నవరంగులో ఆవిడలాగా అలాగా ఆ అమ్మాయి ఆడుతుందండి.
మ్మ్హ్మ్.
అందులో ఒక లాలిత్యం, ఇందులో ఒక రకమైన గగురుపాటు, రెండు.
రెండు. కానీ ఏదేమైనా సార్, భానుప్రియ గారు, వంశీ గారు భానుప్రియ గారిపై చిత్రీకరించిన పాత్రలు, ఆ యాంగిల్స్ కావచ్చు, ఫ్రేమ్స్ కావచ్చు, అది ఒక నిజంగా ఒక పెయింటింగ్లా ఉంటుంది సార్.
ఆ తర్వాత
మ్మ్.
తను ఇంకొక సినిమా నెక్స్ట్ చెయ్యాలి, చేయడం జరగలేదు.
మ్మ్.
ఆ సినిమా పేరు గాలికొండపురం రైల్వే గేట్.
మ్మ్.
దాంట్లో లతా మంగేష్కర్ గారు 3 పాటలు పాడారండి.
మ్మ్హ్మ్.
ఒక పాట నేను మా ఇళయరాజా గారు రాశాము, అంటే పల్లవి ఆయన రాశారు, చరణాలు నేను రాశాను. ఇంకొక పాట మహర్షి సినిమాలో కొత్త ఛాన్స్ ఇచ్చాను, అద్భుతమైన పాట, సుమం ప్రతి సుమం సుమం అని.
అయ్యో చాలా మంచి, ఏం పాట సార్ అది.
అది మా ఫ్రెండ్తో రాయించాను, అదే ఫస్ట్ ఛాన్స్ అండి అది. ఆయనతో రెండో పాట రాయించాను. మూడోది వేటూరి గారు ఎవరో రాశారంటున్నారు. 3 పాటలు పాడారు.
ఈ సినిమా జరగకపోవడానికి కారణం సార్?
జరగకపోవడానికి కారణం ఏంటంటే వెంకటేష్ గారు హీరో అనుకున్నామండి. రామానాయుడు గారు కథ విన్నారు, నేను చెప్పాల కథ, వేమూరి సత్యనారాయణ గారు చెప్పారు. విని ఇది హీరోయిన్ కనపడుతుంది ఆ కథ అంతాను, మా అబ్బాయిని ఒక కమర్షియల్ హీరోగా నేను ఇచ్చేద్దామని కొత్తగా తీసుకొచ్చాము, మా అబ్బాయి ఇలాంటి వాటిలో యాక్ట్ చేస్తే కాదు కదా. ఆ తర్వాత ఇది హిచ్కాక్ సినిమా లాంటి సినిమా కథ, ఇది డైరెక్టర్ పేరు వస్తుంది లేకపోతే హీరోయిన్ పేరు వస్తుంది, మా అబ్బాయిది ఏముంది దీంట్లో, అయినా మంచి కథ పట్టరండి, ఇది వద్దు ఆయన అనడంతో ఆ ప్రొడ్యూసర్లు వెంకటేష్ హీరో అంటే అది వేరే విధంగా ఉంటుంది కదా, రామానాయుడు గారు వెనకాలండి మనకి బ్యాక్గ్రౌండ్లో ఆయన ఉండి చేసేది, ఆ విధంగా అది ఇదయింది.
డ్రాప్. అవును.
ఆ తర్వాత భానుప్రియ కాకుండా విజయశాంతిని కూడా అనుకున్నాం, తర్వాత ఇటు కాకుండా ఆ సినిమా ఆగిపోయింది.
ఈ సినిమా ఆగిపోయింది. తర్వాత భానుప్రియ గారితో మీరు పనిచేయడం జరగలే కదా సార్?
లేదండి, జరగల.
అదొక గొప్ప ప్రయాణం.
అంటే ఇప్పుడు నేను తొందరలో సినిమా చేయబోతున్నాను, దాంట్లో ఒక అమ్మవారి క్యారెక్టర్ ఉందండి. అమ్మవారు ఒక నల్లటి రాయిలో సూపర్ ఇంపోజ్ అయి కనపడుతూ ఉంటుంది అంతే, బయటకు వచ్చి కనపడడం అనేది లేదండి, అక్కడక్కడ అలా కనపడుతూ ఉంటుంది. అది అమ్మవారి గెటప్పులో ఓన్లీ క్లోజప్ అంతే. అది భానుప్రియ అనుకుని నేను కథ రాశాను.
అది ఏమొద్దో ఫ్యూచర్లో చూడాలి అంతే. మీకు ఆ రాయిలోనే కనపడద్ది, బయటకు వచ్చి కనపడే ఏమీ లేవండి.
ఇంకా డైలాగు అవన్నీ, మాట అవన్నీ ఉండదు.
బ్లెస్ చేస్తూ ఉంటే చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఆ రాయిలే, ఆ నల్లటి రాయి అండి.
అక్కడ భానుప్రియ గారి పాత్రే ఉంటారు.
తన క్లోజ్ సూపర్ ఇంపోజ్ అయ్యి ఉంటుందండి అక్కడ. ఆ అమ్మవారి పేరు పుంతలో ముసలమ్మ తల్లి.
పుత్తలో
పుంతలో ముసలమ్మ తల్లి,
పుంతలో ముసలమ్మ తల్లి. ఆహా.
అంతేనండి, తప్ప ఇంకా మనకెక్కడ
అడిగారా సార్ భానుప్రియ గారిని అంటే ఈ పాత్ర కోసం?
లేదండి. ఆవిడతోనే మాట్లాడి ఆవిడ చూసే ఒక 35 ఏళ్ళు 38 ఏళ్ళు అయింది ఆవిడ చూసి. ఆవిడతో ఎప్పుడు మాట్లాడింది కూడా ఎప్పుడు లేదండి. వాళ్ళ నెంబర్లు కూడా నా దగ్గర లేవు. రేపొద్దున ఆ సినిమా ఇప్పుడు మెటీరియలైజ్ అవుతుంది. ప్రొడ్యూసర్లకు కూడా చాలా ఇష్టంగా ఉన్నారు వాళ్ళు. ఆ తర్వాత ఏం జరుగుద్దో నాకు తెలియదు.
ముందు ప్రేక్షకులందరూ ఇష్టంగా ఉంటారు సార్. అప్పటి హిట్ కాంబినేషను మళ్ళీ ఇలాగైనా సరే, అంటే ఈ విధంగానైనా మళ్ళీ తెరపై వస్తే
ఎప్పుడు మనకు ఆ రాయిలో సూపర్ ఇంపోజే కనపడద్దు, మనిషి మామూలుగా బయటకు వచ్చి కనపడదు.
కనిపించరు. అదే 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 అదే.
బట్ చాలా వైటల్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండి. ఆ క్యారెక్టర్ లేకుండా అంతా కాదు, అక్కడక్కడ తను ఆ క్యారెక్టర్ లేకుండా మీకు అక్కడ సీన్ లేదు, ఆ సీన్ లేకుండా ఈ కథ లేదు.
సినిమా అంతా ఉండాలి. అదే. వంశీ గారికి మరి అంత అందమైన హీరోయిన్లు ఎలా ఉన్నా కూడా అంత అందంగా చూపించిన వంశీ గారు, మరి మీకు ఈ తరం హీరోయిన్లు నచ్చుతారా సార్?
మరి నేను ఈ మధ్యకాలంలో సినిమా చేయలే, మళ్ళీ ఇప్పుడు చాలా కాలం తర్వాత చేస్తున్నాను, చేయబోతున్నాను, చూడాలి నచ్చేలాగా.
ఏమనిపిస్తుంది ఇప్పుడు చూసిన సినిమాలు, చూస్తున్న సినిమాలు? మీరు సినిమాలు చూస్తారు కదా సార్?
భలే.
అంటే
ఆహా, నేను థియేటర్కి వెళ్ళి చూస్తానండి, అన్నీ చూస్తాను.
థియేటర్కి వెళ్ళి అన్నీ చూస్తారా? అన్నీ ఈ మధ్యకాలంలో వచ్చిన చాలా సినిమాలు, చాలామంది హీరోయిన్లు చూసుంటారు.
ఈ మధ్యకాలంలో నాకు బాగుందంటే కా అనే సినిమా వచ్చింది కదా, ఆ అమ్మాయి నాకు బాగుంది.
అంటే ఆ సినిమా తప్ప ఇంకెవరు నచ్చలేదు సార్ పెద్ద ఇప్పుడు మనకి.
ఆహాహా, బొక్కుని మీకు అడిగారు కాబట్టి వెంటనే స్ట్రైక్ అయింది నాకు.
ఇప్పుడు బాగా మీకు డాన్స్ మీద మీ దృష్టి పెడతారు, బాడీ లాంగ్వేజ్ మీద పెడతారు కాబట్టి సాయి పల్లవి,
అయ్యో అమ్మాయి అద్భుతం, అసలు మాట్లాడొద్దండి,
శ్రీలీల.
బాగుంటారండి వాళ్ళంతా. ఆ సాయి పల్లవి అంటే అసలు నేను ఇంకో మాట మాట్లాడను నేను.
అవునా సార్? అంటే సహజత్వానికి.
అమ్మాయిలో గ్లామర్ అది కాదు, అద్భుతమైన పర్ఫార్మర్ అమ్మాయి, మామూలు పర్ఫార్మర్ కాదు, చాలా అద్భుతం. ఎంతోమంది మనకి గుర్తొస్తారండి, చాలా అద్భుతమైన.
సార్ మీ ప్రయాణంలో మీరింత భావుకులు, ఇది ఉండబట్టుకోలేక అడుగుతున్నా, మీకు ఎందుకు బ్యాగులు ఇష్టం అని ఎలా అయితే అడుగుతారు, మీ స్త్రీలతో మీ సంబంధాలు ఎలా ఉండేవి చిత్ర పరిశ్రమలో?
నేను నాకేంటో తెలియదండి, నాదంతా మానసికమైన సంబంధం తప్ప ఫిజికల్గానే పెట్టుకోనండి. ఏంటో తెలియదు నాకు ఎవరితోని. నాకు ఓ హీరోయిన్ అని ఏదో చాలామంది చెప్పుకుంటారే, ఆ మనిషితో సైతం నాకు ఫిజికల్గా నాకు ఎవరితోని సంబంధాలు లేవు.
కానీ మీకు ప్రేమ కలుగుతుందా?
అదేంటోనండి, మనిషి మీద ఒకనొక ఇష్టం. ఇప్పుడు సినిమాలో ఉదాహరించడం చాలా పెద్ద ఇదిగా ఉంటుంది, బాగోదు. మానసికంగా నేను ఇష్టపడడం తప్ప ఇదేం చేయను. ఓసారి ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. బ్యాంకాక్ వెళ్ళామండి. కొందరు రైటర్స్తో పాటు బ్యాంకాక్ వెళ్ళాల్సి వచ్చింది ఒక అతను కలవడానికి, ఓ హీరోని. నాతో పాటు వచ్చిన ఒక యంగ్ రైటరు ఒక రూమ్ చూపించి, ఈ రూములో పలానా డైరెక్టరు, పేరు చెప్పనండి, 5 అమ్మాయిలతో ఒక రాత్రి గడిపాడండి. నేను అసలు అది విన్నాను కానీ నేను ఏమాత్రం నాకు అది సహించలే, ఏమాత్రం ఆ మాట శబ్దస్ఫూరకంగా నాకు అనిపించలే. నేను ఆ రకం కాదండి, ఎట్టి పరిస్థితుల్లో కాదు.
అంటే ఇది అడగడానికి నేపథ్యం కూడా సార్, ఇది ఏదో మీ వ్యక్తిత్వం గురించి అడగడానికి అని కాదు సార్, తప్పట్టుకోకండి దయచేసి.
మీరు ఎలా అడిగినా పర్లేదు, బట్ నా తత్వం ఇదే.
అంటే కానీ అంటే మీ ఇంత భావుకత ఉండే వంశీ గారికి సహజంగానే అంటే మీరు సృష్టించే పాత్రల మీదైనా మీకు ప్రేమ వచ్చేస్తుంది కదా.
అవునండి.
ఇప్పుడు సితార కావచ్చు, తర్వాత మీరు చెప్పిన అన్ని సినిమాల అందరు హీరోయిన్లు అంత అందంగా ఉన్నారు, ఒక్కొక్క సినిమాలో ఒక్కో తీరులో. సో అప్పుడు వేవ్ లెంగ్త్ అంటే కనెక్షన్ ఎవరితో కలిగి ఉంటుంది మీకు అని అప్పట్లో మీరు అన్నట్టుగా ఒక హీరోయిన్తో ఎక్కువ మీ పేరుని జోడించారు, కానీ
ఇంక నేను ఇంకెవరితోనే నాకు లేదండి.
అలాంటి
ఇప్పుడు వాణి విశ్వనాథ్ ఉంది, 2 సినిమాలు చేశాను నేను, అంతే అంతవరకే. శోభన నాకు చాలా అద్భుతమైన వ్యక్తిత్వం ఇది కలిగిన మనిషి, అంతే అంతవరకే. ఇలాగ ఏ హీరోయిన్ తీసుకోండి అంతవరకే, అంతమించి ఎక్స్ట్రాగా మానసికంగా కూడా ఇంకా నేను ఇంకొక మనిషి జోలికి నేను వెళ్ళలేదండి, వెళ్ళబుద్ధిలే.
మానసికంగా వెళ్ళలేదు. ఒకలా
ఇక్కడ ఒక మనిషిని మర్చిపోతే ఎడుదేమో, అప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ మర్చిపోకుండా ఉండడం జరిగింది.
అలాగే అలాగే మనసులో ఉండిపోయారు శాశ్వతంగా.
అంతే అంతే అంతవరకే. మళ్ళాను మళ్ళా ఇంకొక అడుగు ముందుకి కూడా వేయనండి నేను.
సార్ ఇలాంటి ప్రేమ వంశీ గారికి కలిగినా ఎవరికి కలిగినా నాకైనా ఆయనకైనా ఆయనకైనా మనిషి లేకపోవడం బాధ ఉంటుంది కదా సార్. ఆ బాధను ఎలా సమాధానపరుచుకుంటారు? ఏమని చెప్పి చెప్పుకుంటారు మీకు మీరు? ఈ మనిషి నాకు ఇష్టం, ఈ మనిషి నాతో లేరు.
ఏమండి ఇది ఒకటి చెప్తానండి. నిన్న ఒక ఫోటో చూశానండి. ఆ ఫోటో ఎవరిదంటే జమున గారిది. నేను డైలీ శుభోదయాలు పెడుతుంటారండి.
అవును, ఫేస్బుక్లో,
ఆ ఫేస్బుక్లో కాదు, మామూలుగా పంపించేవాడిని మీలాంటి ఫ్రెండ్స్కి, మీకు కూడా పంపిస్తాను నేను.
వాట్సాప్లో కూడా. అవును అవును, నాకు పంపిస్తారు సార్.
అలాగే కొంతమందికే ఆ పంపించేటప్పుడు మా వర్మ, చిరంజీవి వర్మ అని అతను, అంటే ఇప్పుడు నా తాలూకు యూట్యూబ్ ఛానల్ అంతా చూసేది అతనే. అతను ఫేస్బుక్లో కూడా పెట్టేస్తున్నాడు ఈ శుభోదయాలు. అయితే నిన్న జమున గారిది జమున గారు లేకపోయినా ఆ మూగ మనసులో గౌరీ నా గుండెల్లోనే ఉంది అనేదో రాశానండి అన్న. ఆ శుభోదయం అనగా రేపట్లో వస్తుంది.
అవును సార్, ఫేస్బుక్లో మీరు పెడుతున్న, అంటే మీరు పంపిస్తున్న శుభోదయాలు ఫేస్బుక్లోకి వస్తున్నాయి. అందులో సరే జమున గారిది పెట్టడం ఒక ఎత్తు అయితే, ఒక రొట్టె ముక్కలు అమ్ముకునే ఒక ఫోటో పెట్టి అక్కడ తమిళంలో ఒక ఏదో రాసి ఉంటే దానికి అంత స్పందన రావడం ఏంటి? వీళ్ళు మళ్ళీ మా పసలపూడి రావాలి అని చెప్పి వచ్చే రామారావు అని మీరు రాశారేంటి అనే ఒక ప్రశ్నకి ఏం చెప్తారు సార్?
ఏమైందంటేనండి, చాలామంది వేరే విధంగా రియాక్ట్ అయ్యారండి. మీ పసలపూడిలో ఆ రామారావు అనేవాడు బిస్కెట్లు అమ్ముతాడని రాశావు, చూస్తే అది తమిళ అక్షరాలు రాసిన తమిళనాడు ఫోటో, అది
మ్మ్.
ఏంటిది అని ఇలాగా అడిగారండి.
ఆ.
నేను చెప్పేది ఏంటంటే, నా చైల్డ్హుడ్లో నేను నిక్కర్లు వేసుకుని తిరిగే రోజుల్లో రామచంద్రపురం నుంచి, మాకు పక్కనే ఉన్న 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్న రామచంద్రపురం నుంచి
మ్మ్. మ్మ్.
నిక్కర చొక్కా వేసుకుని రామారావు అనే ఒక అతను వచ్చేవాడండి.
మ్మ్.
వచ్చి మా ఊర్లో ఆ రొట్టి బిస్కెట్లు అమ్మేవాడు.
మ్మ్.
ఆ అమ్మినప్పుడు చూడండి, కొన్ని కొన్ని బిస్కెట్లు ఇరిగిపోతాయి ముక్కలు ముక్కల కింద. మాలాంటి పిల్లల్ని పిలిచి అందరికీ పంచిపెట్టేవాడు అతను. ఆడ పెడతాడనేసి పరిగెట్టుకుంటూ వెళ్ళేవాళ్ళం మేము.
ఓ.
ఈ ఫోటో చూసిన నాకు, ఈ తమిళ అతని ఫోటో చూసిన నాకు ఆనాటి రామారావు గుర్తొచ్చాడండి. గుర్తొచ్చి నేను అలా పెట్టాను. అలా రామారావు గుర్తొచ్చాడు నాకు అలాగా నేను రాయడం జరగలేదు. దాంతో ఈ తమిళ ఫోటో పెట్టి మా పసలపొడిచిన రామారావు అని రాస్తావా అనేసి కొంతమంది కొంచెం కాంట్రవర్షియల్గా ప్రవర్తించారు. నా ఉద్దేశం, నా బాల్యంలో నేను అప్పుడు చూసిన రామారావు నాకు ఇప్పుడు గుర్తొచ్చాడు అని నేను ఆ వాక్యం నిర్మాణం చూసారా, అది సరిగ్గా జరగలేదు.
ఓహో, అది అంటే మీ కవి హృదయం వాళ్ళకి అర్థం కాలేదు, అది విషయం.
కవి హృదయం అంటే ఇక్కడ కవి హృదయం కాదండి, నా స్పష్టత లేదు నేను చెప్పిన దాంట్లో.
ఇది జరిగిన విషయమే. అవును.
ఇది ఆనాడు నాకు ఆ రామారావు గుర్తొచ్చాడు ఇతను చూశాక అంటే పాపం ఎవరో మాట్లాడరు.
అవునవును,
నేను రాసిన దాంట్లో ఆ స్పష్టత లేకపోవడం వల్ల జనం నన్ను అపార్థం చేసుకున్నారు.
అపార్థం చేసుకున్నారు ఈ ఫేస్బుక్ పోస్టులు.
సాధ్యమైనంతగా నేను కరెక్ట్గా అన్వయించేలాగే నేను చెప్తానండి. శుభోదయం ఏది పెట్టనియండి, నా జీవితానికి అది అన్వయించినప్పుడే నేను దాన్ని తీసుకుంటాను తప్ప పొరపాటుని లేకపోతే పలానా స్వప్న లైఫ్లో ఇలాగా అని కూడా నేను చెప్తాను, పలానా రామారావు అలా, రాజుబాబు అలాగా అని చెప్తానండి. ఇక్కడ మట్టుకి అలా జరిగింది, వివరణ ఇవ్వలేదు తప్ప ఇంకేం కాదు.
మీరు వివరణ ఇవ్వకపోవడంతో అలా అది అపార్థం చేసుకున్నారు. కానీ
ఎప్పుడంటే ఇంత వయసులోనండి, చిన్నప్పుడు ఇదంతా జరిగింది.
మ్మ్.